దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. సామర్థ్యం ఇచ్చాడు, శక్తినిచ్చాడు. యేసు రక్తముతో మనల్ని పవిత్రపరిచాడు. యేసు రక్తము సకల పాపముల నుండి మమ్మల్ని పవిత్రపరిచింది. నమ్మకంతో అడుగులు వేసినప్పుడు మనం జయిస్తాం. జయ జీవితము మనకు కావాలి. హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం అయితే, పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోవుదును. పిమ్మట దానిని ఆకర్షిస్తాను అంటే హోషేయ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ప్రేమగా మాట్లాడతాను, పవిత్రతనిస్తాను, పరిశుద్ధంగా జీవించడానికి మీకు ఎంత శక్తి కావాలో అంత శక్తి ఇస్తాను. పాపిష్టి వాళ్ళుగా మీరు తయారైపోయారు, ఇంకా నా పరలోకానికి ఎలా రాగలరు అని అనాది సంకల్పంలోనే ఆయన ఆలోచించినప్పుడు నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు ప్రకటించారు. ఎవరు? యేసుక్రీస్తు వారు అరణ్యములోకి కొనుపోబడ్డారు. పరిశుద్ధాత్మ దేవుడు అరణ్యములోకి కొనిపోబడ్డారు. అక్కడ అడవి మృగములతో శోధించబడుతున్నారు. కన్నీళ్లతోనూ రోదనతోనూ ప్రార్థన చేసి యోచనలు, కృతజ్ఞతాస్తుతులు అన్నీ సమర్పించి జయ జీవితము కలిగి జయించి సిలువెక్కారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది, పరిశుద్ధులుగా చేస్తుంది. యేసు రక్తంతోనే మీకు పరిశుద్ధత వస్తుంది. ఎందుకంటే నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు పరలోకానికి వెళ్తాడు. మీరు మన్నా తిని చనిపోయారు, ఇప్పుడు నా రక్తము తిని నా శరీరము తిని పరలోకానికి వస్తారు దేవుడు చెప్పాడు. ఇప్పుడు పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములో కొనిపోవుదును, అక్కడ దానితో ప్రేమగా మాట్లాడేదను. మనల్ని ఎవరండి ప్రేమించేవాళ్ళు? మనం దేనికి పనికొస్తామండి? ఎన్నిక లేని వాళ్ళము, ఎందుకు పనికి రాని వాళ్ళము. నేను ఏడో తరగతి చదువుకున్నాను. నాతో ఒక అబ్బాయి ఎక్కేవాడు, ఎక్ ఎక్కుండేది. ఒక హాస్టల్లో వేస్తే వాడు అమ్మాయిని చూసి, అప్పుడే అమ్మాయిలు చూసి ఎక్కువ వస్తుందని పారిపోయి వచ్చేసాడు. ఆడితో పాటు నన్ను కూడా తీసుకొచ్చేసాడు. పెట్టి సంచి వేసుకుని హాస్టల్ నుంచి వచ్చేసాం. ఇప్పుడు ఏడో తరగతి కూడా అర్హత లేదు మాకు. ఏడో తరగతి పాస్ అయ్యానండి. ఎనిమిదో తరగతికి వెళ్ళి సంచి పేడాటుకుని వచ్చేసాం. దూళ్ళ కాసుకుంటా ఓ పేపర్ దొరికితే ఏడిసేవాడిని. ఇంకా నా బతుకు అయిపోయింది, అందరిలాగా నేను ఉద్యోగాలు చేయలేను, అందరిలాగా నేను, ఎందుకంటే నా జీవితం కుంఠిత పడిపోయింది, ఈ పల్లెటూరికే పరిమితం అయిపోతుందని ఏడ్చేవాడిని. అప్పుడైతే వివేకానంద పుస్తకాలు, అవి పుస్తకాలు పుస్తకాలు చదువుతూ అంటే పిచ్చి నాకు, పరమ పిచ్చి. ఏదైనా ఇంగ్లీష్లో మాట్లాడేవాడిని, ఇంగ్లీష్లోనే మాట్లాడేసేవాడిని. నాకు చదువు రాదు, అందరితోని ఇంగ్లీష్తోనే మాట్లాడేవాడిని, కానీ చదువు లేదు. మహాదేవుడు బైబిల్ ఇచ్చాడండి. చదువుకోవయ్యా, చదువుకో. చదివిన వాళ్ళకి చదివినంత, నమ్మిన వాళ్ళకి నమ్మినంత. అదేనండి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను ప్రేమగా మాట్లాడేదను. ఎక్కడుందండి ప్రేమ? ఎవరి దగ్గర ఉంది ప్రేమ? చూడండి, అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి ద్రాక్ష చెట్లునిస్తాను. ఆకోరు లోయ, శ్రమగల లోయ, నిరీక్షణ ద్వారము చేసేదను. బాల్యము నుండి ఐగుప్తు దేశము నుండి వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది ఇచ్చట నా మాట వినును. బాల్యం నుండి ఐగుప్తులో వచ్చినప్పుడు మాట విన్నట్టు నా మాట వింటావు. నీవు బయలు అని పిలవక భర్త అని పిలుస్తావు. అయిపోయింది పాపిష్టి జీవితం. ఇంక వస్తుంది చూడండి పరిశుద్ధత. పాపం ఎక్కడ పరిపక్వతం అవుతుందో అక్కడ పరిశుద్ధత బగ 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 మండుతుంది. నీవు బయలు అని పిలవక, యజమానుడని పిలవక, నా పురుషుడు, నా భర్త అని పిలుస్తావు నన్ను.
ఇది యెహోవా వాక్కు. అది ఇక మీదట బయలు దేవతలు పేర్లను జ్ఞాపకము తెచ్చుకోకుండా దాని నోట రాకుండా నేను చేసేదను. మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవిస్తాడు, కానీ దేవుడు నోట నుంచి వచ్చే ప్రతి మాట జీవిస్తారు. చూడండి ఉద్యమం ఎలా రగులుతుందో. దేవుడన్న మాటను గట్టిగా పట్టుకుంటే నీవు బయలు అని నన్ను పిలవక పురుషుడు, భర్త, నన్ను కనినవాడు నాకు భర్త ఉన్నాడు. ఉద్యమం ఎలా రగులుతుందో చూడండి. ఎందుకంటే ఒక మనిషితో పాపము అందరికీ వచ్చినప్పుడు ఒక యేసుక్రీస్తుతో నమ్మిన వారికి మాత్రమే, విశ్వసించిన వారికి మాత్రమే విశ్వసిస్తారు. ఇంతింత మిడతలు వచ్చి కొడుతుంటే చచ్చిపోదామని వెళ్తారంట. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, సావు రాదంట. అప్పుడు కావాల వాక్యము, అప్పుడు మీకు వాక్యము కావాలి. ఇంతింత పుండ్లు బాధ పెడుతుంటే అప్పుడు కావాలి మీకు వాక్యము. ఇప్పుడు ఎందుకు వాక్యం? ఎందుకు నిత్య జీవం? ఎందుకు ఇక్కడ సుఖపడుతున్నాం కదా అంటారా? No, never. దేవుడు సూది బెజ్జములో ఒంటె దూరదు, కానీ దేవుడికి సమస్తము సాధ్యమే. ఎప్పుడు ఎలాగా వాక్యానికి లోబడతారో దేవుడు తెలుసండి. దేవుడు ఏం చెయ్యాలో దేవుడు తెలుసండి. ప్రేమగా మాట్లాడదను. చూడండి, ఇక బయలు దేవతల పేర్లు జ్ఞాపకము తెచ్చుకొనకుండా దాని నోట రాకుండా నేను చేసెదను. యేసయ్య నలభై దినాలు ఉపవాసాలు ఉండి అరణ్యములో కొనిపోయిన తర్వాత ఇక్కడ బయలు అని పిలువక భర్త అని పిలుస్తాను. పిలుస్తాడండి, రా అని పిలుస్తాడు. వస్తానంతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రులు, సీఎంలు. ఇలా పార్లమెంట్లో చూసారా? చూస్తారు, ఉద్యమం రగిలిపోతుంది. సిలువెక్కాడండి, రక్తం కార్చాడండి యేసయ్య, ప్రాణం పెట్టి కొన్నాడండి. ఎవరిని విడిచిపెట్టండి. అన్యజనులకు జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. నమ్మిన వారికి నమ్ముతారు, విశ్వసిస్తారు. యేసు రక్తము సకల పాపం నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, అయ్యా ఎంత కృపగలవాడు అయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. కోటి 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 స్తోత్రాలయ్యా యేసయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఉజ్జీవము రగులుతుంది నాయన. ప్రేమగా మాట్లాడతావయ్యా. నమ్మిన వారికేనయ్యా, విశ్వసించిన వారికేనయ్యా. విశ్వాసము అంతకంతగా పెరిగి దేవుని నీతి దాంట్లో బయలుదేరుతుందన్నావయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.